హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా చిన్న సెలబ్రేషను పిల్లలతోటి, చిన్న పిల్లలతోటి సెలబ్రేషన్స్. మా అత్తయ్య గారు ఆవిడ, మా పెద్దయ్య అత్తయ్య గారు, మా అన్నయ్య, మా అబ్బాయి కోడలు. చూడండి మా బామ్మర్ది.
ఆడ వాన పడట్లేదయ్యా.
విడివిడిగా పెడతానండి వీడియోలు, విడివిడిగా పెడతాను, ఓకేనా?
ఆడ పడట్లేదు అంటుంటే.
ఒరే, ఆ రోడ్డు వాళ్ళని పిలిచి నువ్వు పోయి
శివుడు వచ్చాడు రా మీ కాడికి. శివుడు
వద్దు పోయే తగ్గితే నీకు వాడు కానీ
శివుడు వచ్చినాడు వాడు పోయి చాలా పిలిపించాడు.
పెదమ్మ వాళ్ళని బెన్నే రమ్మను.
ఏ చాలా ఎందుకు రాలేదా?
చూడండి, కేక్ కటింగ్ కోసం అంతమంది ఉన్నారు. నేను 1000 మందికి చేసింది సక్సెస్ అయినందువల్ల వాళ్ళ సెలబ్రేషన్ నేను చేసుకుంటున్నాను. 1K.2,
ఆమె చేస్తుంది అమృత మేడం.
1K.2 just 2 months అంటే రిజల్ట్ ఎలా ఉందో చూస్తారు కదా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అన్నాను కదా.
నువ్వు ఇంటికాడ పోలా?
మీ కుటుంబం, మీ సెలబ్రేషన్ నేను చేసుకుంటున్నాను, ఓకేనా?
ఏంది టిఫిన్?
ఒరే, మీ మామ డబ్బులు ఇవ్వలేవు.
దీన్ని 3 వీడియోలుగా లేదంటే 2 వీడియోలుగా పెడతానండి.
మీ మామయ్య
మీకు ఎందుకు సెలబ్రేషన్ చేస్తున్నానో చెప్పాలి కదా, అందుకని ఈ వీడియోలు షార్ట్ వీడియోలుగా పెడుతున్నాను,
ఏడని అడగలేను. ఒరే, పోయి పోయి తీసుకురా.
నేను ఎల్లుండి పోతున్నాలేమో సార్ రమ్మన్నాడు కానీ
ఓకేనా? Bye friends.
ఎల్లుండి పోతే మంది విజయమ్మ వెళ్ళిపోమని చెప్పిందంట పెద్ద మేడమా, నిజమా?
మీకు ఎవరెవరో తెలియదు కదా, వీళ్ళు పక్కింటి వాళ్ళు, ఇది నా మేనకోడలు, అంటే మా ఆవిడ వాళ్ళ తమ్ముడు కూతురు.
వచ్చినావా ఏం కావాలా? పెద్ద మేడం వచ్చిందంటవా?
ఈ అమ్మాయి వచ్చి నా కూతురు అవుతుంది, ఆ అమ్మాయి కూడా కూతురు అవుతుంది.
ఫోన్ చేసినా
పెద్ద ఫ్యామిలీ,
శనివారం రోజు ఎవరు వచ్చింది పెద్ద మేడమా?
ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
గూడూరు నుంచి ఎవరు నంగలు వచ్చేది?
చూడండి, మా వాళ్ళు వద్దన్నా కూడా డెకరేషన్ చేశారు.
మాయమ్మ
వద్దండి అని అన్నాను, కాకపోతే డెకరేషన్ చేశారు.
ముగ్గురా? గోపాలమ్మ, గోపాలన్న భార్య శారదమ్మ,
నాగరాజు నాగరాజు
బాగుందనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ పెట్టండి, షేర్ చేయండి.
నిర్మలాక్క భార్య నిర్మలాక్క, గోపాలన్న భార్య ఎవరు?
అట్లాగే కష్టాల్లో ఉండే వాళ్ళకి కష్టం తీరేలాగా చూడండి.
శారదమ్మ.
ఎందుకంటే నేను ఇంకేం అడగట్లేదండి. Bye friends, after next video.